యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, దేవునికి అనుకూలమైనది ఏమిటి, దేవునికి అనుకూలమైనది ఏంటి అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము ఇక్కడ 3వ వచనంలో రాయబడి ఉన్నదండి. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఏంటి అని చూసినట్లయితే, మరి దేవునికి అనుకూలమైనది ఏంటి అని మనం నేర్చుకోబోతున్నామండి దినాన్న. మరి ఈ అంశం మీద దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం వింటాం కాబట్టి దాని ద్వారా మనం నడుచుకోవడానికి మరి దేవుడు యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింప చేయాలని, మరి వాక్యం ద్వారా మన జీవితాన్ని మనం సరిచేసుకోవాలని దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్నారు. దేవునికి అనుకూలమైనది ఏంటో నేర్చుకునే ముందు మరి చిన్న ప్రార్థన అండి. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. దేవునికి అనుకూలమైనది ఏంటి అనేది మేము తెలుసుకోబోచుండగా, మరి దేవునికి అనుకూలంగా మేము జీవించేవారు ఉండడానికి, మరి దేవునికి ఇష్టమైన ఏంటో నైనా అవి మాలో లేకపోతే అవి మేము సరి చేసుకోవడానికి కృప చూపించమని చిన్న ప్రార్థన దేని సన్నిధానం చేర్చుకోం. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవునికి అనుకూలమైనది ఏంటి అని ఆలోచించినట్లయితే, మరి మొదటి వచనంలో మనం చూసినట్లయితే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. చూసారండి, దేవాది దేవునికి అనుకూలమైనది ఏంటంటండి, మరి సంపూర్ణమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండాలంట. అవును, సంపూర్ణమైన భక్తి జీవితం. మరి అక్క సంపూర్ణమైన భక్తి జీవితం లేకపోతే మరి రక్షణ అనేది మనకి కలగదు. మరి ఎటువంటి లోపము లేకుండా పరిపూర్ణంగా మరి భక్తి జీవితాన్ని చేయాలండి. మన భక్తి ఎలా ఉండాలి? పరిపూర్ణంగా ఉండాలి. మరి ఒక జీరో ఉన్నదనుకోండి, ఆ జీరోని మనం జీరో వేసినప్పుడు ఆ జీరోకి కొంచెం గ్యాప్ ఇచ్చామనుకోండి, అది పూర్తయినట్ట అవనట్టండి. అది ఎప్పుడైతే రౌండ్గా మనము మరి జీరోని చేస్తామో అది అప్పుడు సంపూర్ణంగా అయినట్టు. కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ జీరోని సరిగ్గా మనం వేయలేదనుకోండి, అది అవలేనట్టే కదా. అలానే మరి ఆ జీరో ఎలాగైతే మొత్తం రోల్ చేస్తే జీరోగా అవుతుందో, అలానే పూర్తిగా మరి ఏ లోపము లేని, ఏ లోటు లేకుండా సంపూర్ణంగా మన భక్తి జీవితాన్ని దేవుని కొరకు చేయాలని దేవుని వాక్యం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న సంపూర్ణమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండాలండి. మాన్యత కలిగి మరి నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము మరి ఎటువంటి మలినము లేకుండా, ఎటువంటి మచ్చ లేని వారుగా మరి జీవించాలని ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఎవరి జీవితంలో అయితే సంపూర్ణ భక్తి కలిగి ఉంటారో, ఎలాంటి మలినం లేని వారు ఉంటారో, వాళ్ళ జీవితంలో నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. నెమ్మదిగా అంటే మరి ఎటువంటి జీవితం అంటే దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనం జీవించాలండి. చాలామంది జీవిస్తూ ఉంటారు అల్లర్లు చేసుకుంటూ, గొడవలాడుకుంటూ, ఇబ్బందులు పడుతూ మనం చాలా చూస్తాము. కానీ దేవాతి దేవుడు ఈ దినాన్న మనకి ఎలా ఒక వ్యక్తి ఎలా ఉండాలి, నెమ్మదిగా ఉండాలంటండి. మరి ఎన్నో సందర్భాల్లో చాలామంది మనుషుల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. ఆ గొడవలైన సమయంలో మనం ఏం చేయాలి? మన తప్పున్నా లేకపోయినా ఎవరైనా మన మీద మరి ఏదన్నా అవమానానికి గురి చేసినప్పుడు కూడా మనం ఎలా ఉండాలండి? నెమ్మదిగా ఉండాలి. మరి అక్కడ అల్లరి రేపేవారుగా కాకుండా మనం మౌనంగా ఉన్నట్లయితే సమస్తమును ఎరిగిన దేవుడు జీవాధిపతియు ఆయన ఉన్నాడు కాబట్టి మరి ఆయనే చూసుకుంటాడని మనం విడిచిపెట్టేవారు ఉండాలి. నెమ్మదిగా ఉండాలంటండి, సుఖముగా ఉండాలి. మన బ్రతుకు ఎలా ఉండాలండి? సుఖముగా ఉండాలి. మనకున్న దాంట్లోనే మనము సంతృప్తిగా సుఖముగా జీవించాలండి. ఒక మనిషి మరి భూమి మీద బ్రతికినంత కాలము సంపాదించుకుంటాడు. ఎంత సంపాదించినా కూడా మరణించిన తర్వాత ఏ మనిషి కూడా దేనిని పట్టుకుని వెళ్ళడు. అది వస్తువైనా, డబ్బైనా, బంగారమైనా, మరి ఏదైనప్పటికీ కూడా తన వెంట తీసుకెళ్ళడండి. మరి బ్రతికి ఉన్నంతకాలం ఒక మనిషి వేసుకోవడానికి మంచి వస్త్రాలు, మరి తినడానికి ఆహారము, నివసించడానికి ఒక గృహము ఉంటే మనిషి జీవితం సుఖంగా ఉంటుంది. ఎంత డబ్బు సంపాదించుకున్న వ్యక్తి జీవితంలో సుఖం ఉంటుందంటే సుఖము కంటే భయం ఎక్కువ ఉంటుందండి. మరి అతని దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏ దొంగ వస్తాడా ఏంటా, ఏ విధంగా ఎటువంటి ట్యాక్స్ కట్టాలి ఏంటో, ఇలాంటి పరిస్థితుల్లో అతడు కంటి నిండా నిద్రపోలేడు, కడుపు నిండా ఆహారము తినలేడు. కాబట్టి మనము సుఖముగా బ్రతకాలంటే మనం వేసుకోవడానికి వస్త్రాలు, తినడానికి ఆహారము, నివసించడానికి ఒక చిన్న గృహము, దాంట్లోనే సుఖం ఉంటుందండి. మనకున్న దాంట్లోనే మనం సంతృప్తిగా ఉన్నప్పుడు సుఖం అనేది మనము పొందుకుంటూ ఉంటాం. లేని దానికోసం ఆశపడకూడదండి. లేని దానికోసం ఆశపడితే అసంతృప్తే మిగులుతుంది, తృప్తి అనేది ఉండదు. మనం సుఖంగా జీవించాలంటే మనకి ఎంత అవసరమో అంతే దేవుని మనము అడిగేవారిగా ఉండాలి. అలాగూ జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇది దేవునికి అనుకూలమైనదంటే ఎవరైతే ఇలాగూ జీవిస్తారో మరి ఆయనకి ఇష్టమైన వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం ఎలా ఉండాలంటే మనుషులందరి కొరకు, మరి రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన చేయాలంటండి. దేవునికి విజ్ఞాపన చేయాలి. మనుషులందరి కొరకు మనం ప్రార్థన జీవితాన్ని కలిగి, రాజుల కొరకు చేయాలంటండి, అధికారుల కొరకు చేయాలి. ఏం చేయాలంటండి? విజ్ఞాపనలు చేయాలంట, ప్రార్థనలు చేయాలంట, యాచనలు చేయాలంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది దేవునికి అనుకూలమైనది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, మనము ప్రార్థన చేయాలి. ప్రార్థనని ఆయుధముగా ధరించుకోవాలండి. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. మరి మనం దేని కొరకైనా ప్రార్థన చేసినప్పుడు అది ఆ క్షణంలో జరగకపోవచ్చు, దేవుడు మనం పరిశీలన చేయవచ్చు. కానీ మనం ప్రార్థించగా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఆ విశ్వాసం, నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. మనం అధికారుల కొరకు ప్రార్థన చేయాలండి. ఎలాంటి ప్రార్థన వాళ్ళ కొరకు చేయాలంటే వాళ్ళు మంచి పరిపాలన చేయాలి, మంచి మార్గంలో యొక్క దేశాన్ని నడిపించాలి, మరి మంచి ఆలోచనలు కలిగి ప్రజలకు న్యాయము చేయాలని మరి అధికారుల కొరకు ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి విజ్ఞాపన చేసేవారుగా ఉండాలండి. ఆ రాజుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇలాంటి ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలండి. ప్రార్థన ఆయుధంగా ధరించుకోవాలి. మన ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. చాలామంది మరి ప్రతి దినము ప్రార్థన చేసుకుంటారు కదండి. ఆ ప్రార్థనలో తప్పకుండా మన అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి, రాజుల కొరకు చేయాలి, మరి ప్రతి విధమైన మనుషుల కొరకు ప్రార్థన చేయాలంటండి. అలాంటి బాధ్యత దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి ప్రార్థనని ఆయుధముగా ధరించుకుని ప్రతి నిత్యము కూడా మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. అవునండి, అనేక మంది వ్యాధులతో బాధపడేవారు ఉంటారు, అనేక మంది ప్రయాణాలు చేసేవారు ఉంటారు, అనేక మంది ఉద్యోగ బాధ్యతల మీద మరి వర్క్ చేసుకునేవారు ఉంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, రకరకాల మనుషులు రకరకాల వ్యాపారాలు చేసుకునేవారు ఉంటారు. అందరి కొరకు మరి పాడి పంటలు పండించే రైతులు ఉంటారు. అందరి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలండి. ఎప్పుడైతే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటామో, దేవుడు మనం ఇతరుల పట్ల ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు మన పట్ల కూడా గొప్ప కార్యములు చేస్తాడు. అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం సంతోషించవలసిన వారమే. ఇవన్నీ దేవునికి అనుకూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి అనుకూలమైన వ్యక్తులుగా మనం జీవించాలండి. దేవునికి ఇష్టమైన వారుగా మనం జీవించాలి. మనం అలాగూ జీవించాలంటే మనం ఎలా ఉండాలండి? సంపూర్ణమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండాలంట. మరి ఎటువంటి మలినము లేని వారిగా మనం ఉండాలంట. మరి నెమ్మది కలిగి ఉండాలంట. సుఖముగా జీవించేవారిగా ఉండాలంట. అంత మాత్రమే కాకుండా మనుషులందరి కొరకు ప్రార్థనలు చేయాలి. మరి అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, రాజుల కొరకు ప్రార్థన చేయాలి, యాచనలు చేయాలి, విజ్ఞాపన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగా మనం జీవించాలంటే మనం ఏం చేయాలండి? దేవునికి అనుకూలంగా ముందుగా మనం మార్చబడాలి. మార్చబడాలంటే మనము దేవునికి ఇష్టమైన వారి ఉండాలంటే ముందు మనం ఏం చేయాలి? మన ప్రవర్తన సరి చేసుకోవాలండి. మన ప్రవర్తన సరి చేసుకుని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలుసుకుని మరి నిజమైన పశ్చాత్తాప జీవితాన్ని కలిగి రక్షింపబడి మారు మనసు పొంది మరి ఆయనకి ఇష్టమైన జీవితాన్ని జీవించేవారుగా మన జీవితాలను మార్చుకోవాలి. అప్పుడే ఆయనకి అనుకూలమైన వ్యక్తులుగా మనం జీవించగలుగుతాం. ఎప్పుడైతే మరి సంపూర్ణమైన రక్షణ మార్గంలో మనం ఉన్నామో అప్పుడు దేవునికి ఇష్టమైన అనుకూలమైన వ్యక్తులుగా మార్చబడతాం. అటు రీతిగా జీవించాలంటే సంపూర్ణమైన భక్తియు మరి సుఖముగా జీవించేవారుగా మరి ఎటువంటి మలినము లేని వారుగా ఉండడానికి మరి మనము తగిన మరి నిర్ణయాలు తీసుకుని మరి మన జీవితాలను సరిచేసుకునే వారుగా ఉండాలి. దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలంటే మన యొక్క జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకుని మరి సమర్పణ జీవితాన్ని కలిగి ఉండాలండి. అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలంటే మరి మనలో ఉన్న పాపమును, ద్వేషమును, క్రోధమును, ప్రతి విధమైన కక్షలు, ద్వేషం అన్నిటినీ తొలగించుకుని మరి దేవుని ప్రేమ అనేక మందికి మనం చూపించేవారు ఉండాలి. అలాంటి ప్రేమ కలిగి మరి మనం ఉన్నట్లయితే దేవునికి అనుకూలమైన వ్యక్తులుగా జీవిస్తాం. అలాగ ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయను కాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన ఈ దినము తండ్రి నాయన ప్రభా, దేవునికి అనుకూలమైనది ఏమిటి అనే అంశం ద్వారా మీరు మాట్లాడారు ప్రభా. అవును ప్రభా, మీకు అనుకూలమైనది తండ్రి నాయన మరి నిజమైన భక్తి జీవితాన్ని కలిగి, సంపూర్ణమైన భక్తి జీవితాన్ని కలిగి తండ్రి, ఎటువంటి మలినము లేకుండా తండ్రి నాయన ప్రభ, నెమ్మదిగాను సుఖముగాను మేము జీవించగలవారు ఉండాలని నీ వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా తండ్రి నాయన మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేసేవారుగా మేము అందరం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అటు రీతిగా మేము జీవించాలంటే నాయన నిజమైన మారుమనసు పశ్చాత్తాపం పొందుకుని తండ్రి నీ యందు రక్షణ మార్గంలో నడిచేవారు ఉండాలని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ఎందులైనా మేము తప్పిపోయి నాయన నిజమైన భక్తి జీవితాన్ని ఎదుట కనపరచలేకపోతున్నాము మేము తండ్రి నాయన ప్రభా. మా జీవితాన్ని మార్చుకుని నీ వైపు త్రిప్పుకుని నీకు అనుకూలమైన బిడలుగా మార్చబడడానికి కృప దయచేయమని ఒక చిన్న ప్రార్థన దేవుని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.